ఉంది. అమ్మాయి తెల్లగా ఉంటదండి అంటారు. నల్లగుంటే మనిషి కాదా ఏంది? అబ్బాయి చాలా తెల్లగా ఉంటాడండి పెళ్లి కొడుకు. రేపు పొద్దున ఆడే పెనం మీదే చెప్పేస్తాడు దరిద్రుడు. తెల్లగా ఉంటాడండి, ఎత్తుకుంటాడండి. అదే పెళ్లి చూసుకోవాల్సింది క్వాలిఫికేషన్. తెల్లగుంటే చాలా శాడిస్ట్ గాడైనా పర్లేదా? బాగా దిట్టంగా జిమ్ బాడుతుంటే చాలా కట్నం కోసం నాలుగు దెబ్బలు కొట్టినా పర్లేదా? నల్లగుంటేనట రేటు తక్కువట, తెల్లగుంటే రేట్ ఎక్కువట. అబ్బబ్బా అబ్బా అబ్బా, రేట్ ఎక్కువ తెల్లగుంటే పర్లేదండి, కొంచెం ఓ లక్ష ఎక్కువైనా మాట్లాడేయండి సార్ అంటున్నాడట ఆడెవడో. ఏంటట ఓ లక్ష ఏమైనా ఎక్కువైనా గేదెను కొన్నట్టుంది బేరం అది. ఆ ఐదు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది అంటే ఓ లక్ష ఎక్కువ ఇచ్చినా కొనేద్దామంటే గేదె బాగుంది అన్నట్టు గేదెల బేరం లాగా పెళ్లి కొడుకుల బేరాలు కూడా ఎలా ఉన్నారు? లక్ష ఎక్కువైనా పర్లేదండి, పిల్లాడు బాగున్నాడండి, అజాన్ బాహుల్లా ఉన్నాడు, ఆ ఏదోలా కచ్చి వేసేయండి కచ్చి వేసేయండి, ఎవరి మీద మార్చేసుకుందామండి తంబూలాలు, తొందరగా మాది అనిపించేసుకోవాలి అమ్మాయిని, లేకపోతే మావాడు అనిపించేసుకోవాలట అబ్బాయిని. అలాగే గోతులు పడిపోతుంటారు చాలా మంది. ఈ పై పై రూపాయలు చూసి ఎందులో పడిపోతారు? వెళ్ళి నేరుగా గోతులు పడిపోతారు. అమ్మాయి అందంగా ఉందా లేదా, అబ్బాయి అందంగా ఉన్నాడా లేదా, లోపల అందమో దాంతో పని లేదు మనకి. ఆ అది మనకు కనబడదు కదా, కానీ అడిగితే తెలుస్తుంది. కొంచెం సీక్రెట్ గా ఎవరినైనా పెట్టుకొని రెండు మూడు రోజులు బైనాక్యులర్లు పెట్టుకొని డిటెక్టివ్ వేసుకు తిరుగుతా, లేకపోతే పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు సడన్ గా వెళ్ళిపోయి నీ ఫోన్ ఎలాగే అని అడగాలంతే. నీ ఫోన్ పాస్వర్డ్ the బయటిది అనాలి. నీ ఫోన్ నేనేమనో అన్నాడు అనుకో, అయితే వద్దు పెళ్లి క్యాన్సిల్. మరి అంతే. ఫోన్ ఇవ్వనప్పుడు నువ్వెందుకు నాకు లైఫ్ లో నీకు వాటా ఇస్తున్నాను నేను, నువ్వు నాకు ఫోన్ ఏమని అంటున్నావు, నేను నీకేమిస్తున్నాను? Life partnership. మాటలా మరి పార్ట్నర్షిప్ అంటే రైట్. ఇలాగా పై రూపాయలు చూసి చాలా మంది ఏమైపోతుంటారు, మోసపోతుంటారు.